మిత్రులారా నమస్తే. ఇవాళ ఆణిముత్యం లాంటి ఒక శతక పద్యాన్ని ఆలపించబోతున్నాను. ఒకప్పుడు అంటే ఒక 100 ఏళ్ల క్రితం మన దేశంలో ఇవాల్టి మాదిరి ప్రతి పల్లెలోనూ పాఠశాలలు ఉండే పరిస్థితులు లేవు. కాబట్టి కాస్త డబ్బున్న వాళ్ళు, ధనవంతులు, చదువు వచ్చిన వాళ్లను, పండితుల్ని భట్రాజులకు వసతి కల్పించి జీతభత్యాలు ఇచ్చి తమ పిల్లలకు విద్య నేర్పేవాళ్ళు. అప్పట్లో తెలుగు అంటే ప్రధానంగా శతక సాహిత్యం. వేమన శతకం, సుమతి శతకం, భాస్కర శతకం, రామదాసు రచించినటువంటి దాశరథి శతకం, అలాగే నరసింహ శతకం, ఇలాంటి శతక సాహిత్యం, రామాయణం, భారతం, భాగవతం లాంటి ఇతిహాసాలు, పురాణాలు, అలాగే పెద్దబాల శిక్ష, ఇది తెలుగు భాష కింద నేర్పేవారు. ఇవి మనిషికి ఒక ఎలా జీవించాలో, జీవన మాధుర్యాన్ని ఎలా గ్రోలాలో ఆ శక్తినిచ్చేవి, నైతిక విలువల్ని తెలిపేవి, ఆత్మవిశ్వాసాన్ని నింపేవి, ఎలా జీవించాలో చక్కటి మార్గాన్ని సూచించేవి. కానీ రాను రాను మన విద్యా వ్యవస్థలో ఈ శతక సాహిత్యం యొక్క ప్రాశస్త్యం తెలుసుకోలేక చాలామంది ఆ శతక పద్యాల్ని, వాటి భావాల్ని మిస్ అయిపోతున్నాం. అలాంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా మనం తిరిగి మన శతక సాహిత్యాన్ని పునర్జీవింపజేసుకోవాలి, ఆ పద్యాల్ని మననం చేసుకోవాలి, ఆ సంపదను తిరిగి మన పిల్లలకు కూడా అందజేయాలి. ఆ లక్ష్యంతోనే ఇవాళ కాకుత్సం శేషప్ప కవి రచించిన నరసింహ శతకము నుండి ఆణిముత్యం లాంటి పద్యం. శేషప్ప కవి గారు అన్నీ కూడా సీస పద్యాలు రచించటం జరిగింది. మామూలుగా మనం మకుటం అంటాం పద్యం యొక్క చివరి పాదాన్ని. వేమన శతకంలో విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం వస్తుంది. మరి నరసింహ శతకంలో ద్విపాద మకుటం అంటాం, అంటే రెండు పాదాలు వస్తుంది. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అనేటటువంటి ద్విపాద మకుటంతో రచించినటువంటి ఒక పద్యాన్ని ఇవాళ తెలుసుకుందాం.
talli garbhamu నుండి ధనము దేడెవ్వడు వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమె గాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో తేనె జుంటీగలియ్యవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ, talli garbhamu నుండి ధనము తేడెవ్వడు. ప్రతి ఒక్కరం ఈ భూమిపైన జన్మిస్తున్నాం, మరణిస్తున్నాం. అయితే పుట్టేటప్పుడు ఉత్త చేతులతోనే పుడుతున్నాం, వెళ్ళిపోయేటప్పుడు ఉత్త చేతులతోనే వెళ్ళిపోతున్నాం. talli garbhamu నుండి ధనము తేడెవ్వడు, ఎవ్వడు ధనం తీసుకుని రావట్లేదు. వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. ఈ లోకం నుంచి మరో లోకానికి, పరలోకానికి వెళ్ళేటప్పుడు మన వెంట ఏమి రాదు ఆ ధనం. లక్షాధికారైన లవణమన్నమె గాని మెరుగు బంగారంబు మృంగబోడు. ఒక సార్వకాలిక సత్యం నగ్నంగా నర్తించినట్లు లేదు ఈ వాక్యంలో. లక్షాధికారైన, ఎంత ధనవంతుడైనా కానివ్వండి, లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. ఉప్పు కారం కలిపిన అన్నం తింటామే తప్ప బంగారం తినలేం కదా. ఎంత బంగారం ఉన్నా, ఎంత వెండి, ఎంత వజ్ర వైఢూర్యాలున్నా నువ్వు తినాల్సిందే అన్నం మెతుకులే తప్ప ఆ బంగారం అయితే తినలేవు కదా. విత్తమార్జన చేసి విర్రవీగుటె గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. డబ్బు లక్షలు కోట్లు సంపాదిస్తావు, విత్తము సంపద ఆర్జన చేసి సంపాదించి న్యాయంగానో అన్యాయంగానో, ధర్మంగానో అధర్మంగానో, నీతి మార్గంలోనో అవినీతి మార్గంలోనో ఎలాగో సంపాదిస్తావు. సంపాదించి సంపాదించి విర్రవీగుట, నా దగ్గర ఇంతుంది అంతుంది అంటూ వేళ్లకు ఉంగరాలేస్తావు, మెళ్ళో చైన్లు వేసుకుంటావు.
ఏవేవో అలంకరణలు చేసుకుంటావు, ఎంతో గర్వంతో అహంకారంతో విర్రవీగుతావు. అయినా ఆ కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. కుడవడము అంటే ఇక్కడ తినడం, తాగడం, అనుభవించడం అని. ఏదైతే నువ్వు ఆ ధన రూపంలో సంపాదించుకున్నావో ఆ ధనాన్ని అయితే తినలేవు కదా. పచ్చడి మెతుకులు తినాల్సిందే తప్ప పసిడి రాసులు తినలేవు కదా. ధనాన్ని బంగారాన్ని నువ్వేమీ తినలేవు. మరి ఏం చేస్తావు? పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో. ఇప్పుడంటే స్విస్ బ్యాంకులు ఉన్నాయి కాబట్టి బ్యాంకుల్లో దాచిపెడతాం. మరి గతంలో అలా బ్యాంకులు లేని కాలంలో ఏం చేసేవారు? పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి. ఇప్పుడు ధాన్యం కూడా మనం కందకం మాదిరి తవ్వి కందకంలో ధాన్యాన్ని దాచిపెట్టుకునేవాళ్ళు. అట్లాగే ధనం కూడా సంపాదించిన ధనం దాన ధర్మము లేక దాచి దాచి. ధనం యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఒకటి తాను అనుభవించడం, రెండు దాన ధర్మాలు చేయడం. నువ్వు అనుభవించక ఇతరులకు దాన ధర్మము చెయ్యక ఏం చేస్తున్నావు? భూమిలో దాచిపెడుతున్నావు. ఆ దాచిపెట్టింది ఏమవుతుంది? తుదకు దొంగలకిత్తురో, అది ఎవరో దొంగల పాలవుతుందో, దొరలకవునో. ఇక్కడ దొరలు అంటే అప్పట్లో రాజులు, ఇప్పుడైతే ప్రభుత్వం. మనకి ఇన్కమ్ ట్యాక్స్ అంటాం, అంటే ఆదాయ పన్ను. మనం సంపాదించిన ధనంలో ప్రభుత్వం 5% 10%, ఎక్కువ అంటే 30%, అంటే అధికంగా 1,00,000 రూపాయలు ఉంటే లక్షలో 30,000 ప్రభుత్వం తీసుకొని నీకు 70,000 ఇస్తుంది. కానీ ఈ గుప్తధనం చట్టం ప్రకారం అయితే అలా కాదు. నీ భూమి లోపల దొరికిన ధనం ముందు నీదే అని నువ్వు ప్రూవ్ చేసుకోవాలా. అంటే నీ వాళ్ళదే, నీకే వారసత్వంగా వచ్చిందని నువ్వు ప్రూవ్ చేసుకుంటే అందులో 1/5 అంటే 1,00,000 రూపాయల్లో నీకు 20,000 మాత్రమే చెందుతాయి, 80,000 సొమ్ము ప్రభుత్వానికి చెందుతుంది. కాబట్టి అలా ధనాన్ని దాచి దాచి భూమి లోపల దాచిపెట్టి ఎక్కడో దోచిన ధనం, అవినీతిగా సంపాదించిన ధనము నువ్వు దాచిపెట్టి దాన ధర్మాలు చేయక చివరికి ఏమవుతోంది? దొంగల పాలో దొరల పాలో అవుతుంది. దానికి ఒక ఉదాహరణ రూపంలో చెప్తున్నాడు. తేనె జుంటీగలియ్యవా తెరువరులకు జుంటీగలు, తేనెటీగలు కొన్ని వేల పువ్వుల దగ్గరికి వెళ్ళి ఆ మకరందాన్ని గ్రోలి తేనె తయారు చేస్తాయి. కానీ దారిలో పోయేటువంటి ఒక బాటసారి పొగ పెడతాడు, ఆ తేనెను తాను పొందుతాడు. అంత కష్టపడి సంపాదించిన తేనెను తేనెటీగ ఎలా అనుభవించలేకపోతుందో అలాగా ఒక ధన వ్యామోహపరుడు, ఒక పిసినారి కూడా అలాగే తన ధనాన్ని కోల్పోతాడు. కాబట్టి ధన వ్యామోహం పనికిరాదు. ధనాన్ని మన అవసరానికి ఇతరులకు ఇవ్వడానికి మాత్రమే సంపాదించాలి తప్ప అదే వ్యామోహంతో సంపాదన చేస్తే చివరకు మిగిలేది ఇదే, దొంగల పాలో దొరల పాలో అవుతుందంటున్నాడు కాకుచ్చం శేషప్ప కవి. ఆయన భూషణ వికాస, ఆభరణాల చేత ప్రకాశింపబడేవాడా, శ్రీధర్మపుర నివాస. తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో ధర్మపురం, ఆ ధర్మపురంలో నరసింహస్వామి, ఆ సంపత్కరమైనటువంటి ధర్మపురంలో నివసించేవాడా, దుష్ట సంహార, పాపులను సంహరించేవాడా నరసింహ, దురిత దూరా, దురితములు అంటే పాపములు, పాపములని తొలగించేటటువంటి వాడా నరసింహ, నీకు నమస్కారం అంటూ శేషప్ప అద్భుతమైనటువంటి శతక పద్యాన్ని చెప్పడం జరిగింది. మిత్రులారా, మరో చక్కటి పద్యంతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.